జననంబందిన నీలలోహితుడు కంజాతాసనుంజూచి ఇట్లనున్ ఓ దేవా మదాఖ్యలెట్టివి మత్ ఆఖ్యలు ఎట్టివి మదీ ఆవాసముల్ వీక నా కనయంబున్ నెరిగింపవేయనుడు అయ్యంభోజగర్భుండు లాలనముందోప కుమారా నీ జననవేలన్ రోదనం బిచ్చుటన్.
నీలం, ఎరుపు రంగుతో అలా పుట్టిన నీలలోహితుడు కమలాసనుణ్ణి చూచి, ఓ దేవా, నా పేరేమిటి, నా నివాసం ఎక్కడా అంటూ ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మ లాలిస్తూ, ఓ కుమారా, నువ్వు పుడుతూనే రోదించావు కనుక నీకు రుద్రుడు అనే పేరు రూఢమైంది. చంద్రుడు, సూర్యుడు, అగ్ని, వాయువు, జలం, ఆకాశం, భూమి, ప్రాణం, తపస్సు, హృదయం, ఇంద్రియాలు ఈ పద.